దాదాపు వారం తర్వాత వీడిన గండికోట మర్డర్ మిస్టరీలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. వైష్ణవిని చంపింది సొంత అన్నలే అన్న విషయం ఒక దారుణమైతే, ఈ హత్యకు అమ్మాయి తల్లి కూడా సహకరించడం మరో దారుణం. దీంతో అసలు వీళ్లు మనుషులేనా అని పోలీసులు షాక్ అవుతున్నారు. తమకు నచ్చని అబ్బాయిని లవ్ చేస్తుందన్న కోపంతో కన్న కూతుర్ని కొడుకు చేతే చంపిస్తారా అని షాక్ అవుతున్నారు. రీసెంట్గా సూక్ష్మదర్శిని అనే సినిమా ఇదే థీమ్తో వచ్చింది. కూతురు మీద కక్ష పెంచుకున్న తల్లి తన కొడుకు చేతే కూతుర్ని చంపిస్తుంది. శవాన్ని మాయం చేసేందుకు ఆ అమ్మాయి ఫారిన్కి వెళ్లిపోయిందని నమ్మించే ప్రయత్నం చేస్తుంది. అంతా ఆమె అన్న మీద అనుమానపడతారు. కానీ క్లైమాక్స్లో అమ్మే అసలు విలన్ అని తెలుస్తుంది. ఇప్పుడు గండికోట కేసులో కూడా ఇదే జరిగింది. తమకు ఇష్టం లేని అబ్బాయిని ప్రేమిస్తుందన్న కోపంతో వైష్ణవిని ఆమె తల్లే కొడుకులతో చంపించింది. లవర్ దగ్గర నుంచి రాగానే వైష్ణవి అన్నలిద్దరూ ఆమెను తీసుకెళ్లి కొట్టి చంపేశారు. ఆమెను వివస్త్రణ చేసి శవాన్ని పడేశారు. ఒక్క సీసీ కెమెరాలో కూడా చిక్కకుండా ప్రొఫెషనల్ కిల్లర్స్ లాగా మర్డర్ చేశారు. ఆ నేరాన్ని ఆమె ప్రియుడి మీదకి నెట్టాలని ప్లాన్ చేశారు. కానీ కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఈ కేసులో లోకేష్కు వ్యతిరేకంగా ఒక్క ఆధారం కూడా లేకపోవడంతో పోలీసులు వైష్ణవి అన్నలనే అనుమానించారు. దీంతో అసలు వ్యవహారం మొత్తం బయటికి వచ్చింది. థ్రిల్లర్ సినిమాను తలపిస్తున్న ఈ మర్డర్ ప్రతి ఒక్కరిని షాక్ గురి చేస్తోంది. దాదాపు వారం తర్వాత వీడిన గండికోట మర్డర్ మిస్టరీలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. వైష్ణవిని చంపింది సొంత అన్నలే అన్న విషయం ఒక దారుణమైతే, ఈ హత్యకు అమ్మాయి తల్లి కూడా సహకరించడం మరో దారుణం. దీంతో అసలు వీళ్లు మనుషులేనా అని పోలీసులు షాక్ అవుతున్నారు. తమకు నచ్చని అబ్బాయిని లవ్ చేస్తుందన్న కోపంతో కన్న కూతుర్ని కొడుకు చేతే చంపిస్తారా అని షాక్ అవుతున్నారు. రీసెంట్గా సూక్ష్మదర్శిని అనే సినిమా ఇదే థీమ్తో వచ్చింది. కూతురు మీద కక్ష పెంచుకున్న తల్లి తన కొడుకు చేతే కూతుర్ని చంపిస్తుంది. శవాన్ని మాయం చేసేందుకు ఆ అమ్మాయి ఫారిన్కి వెళ్లిపోయిందని నమ్మించే ప్రయత్నం చేస్తుంది. అంతా ఆమె అన్న మీద అనుమానపడతారు. కానీ క్లైమాక్స్లో అమ్మే అసలు విలన్ అని తెలుస్తుంది. ఇప్పుడు గండికోట కేసులో కూడా ఇదే జరిగింది. తమకు ఇష్టం లేని అబ్బాయిని ప్రేమిస్తుందన్న కోపంతో వైష్ణవిని ఆమె తల్లే కొడుకులతో చంపించింది. లవర్ దగ్గర నుంచి రాగానే వైష్ణవి అన్నలిద్దరూ ఆమెను తీసుకెళ్లి కొట్టి చంపేశారు. ఆమెను వివస్త్రణ చేసి శవాన్ని పడేశారు. ఒక్క సీసీ కెమెరాలో కూడా చిక్కకుండా ప్రొఫెషనల్ కిల్లర్స్ లాగా మర్డర్ చేశారు. ఆ నేరాన్ని ఆమె ప్రియుడి మీదకి నెట్టాలని ప్లాన్ చేశారు. కానీ కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఈ కేసులో లోకేష్కు వ్యతిరేకంగా ఒక్క ఆధారం కూడా లేకపోవడంతో పోలీసులు వైష్ణవి అన్నలనే అనుమానించారు. దీంతో అసలు వ్యవహారం మొత్తం బయటికి వచ్చింది. థ్రిల్లర్ సినిమాను తలపిస్తున్న ఈ మర్డర్ ప్రతి ఒక్కరిని షాక్ గురి చేస్తోంది.
దాదాపు వారం తర్వాత వీడిన గండికోట మర్డర్ మిస్టరీలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. వైష్ణవిని చంపింది సొంత అన్నలే అన్న విషయం ఒక దారుణమైతే, ఈ హత్యకు అమ్మాయి తల్లి కూడా సహకరించడం మరో దారుణం. దీంతో అసలు వీళ్లు మనుషులేనా అని పోలీసులు షాక్ అవుతున్నారు. తమకు నచ్చని అబ్బాయిని లవ్ చేస్తుందన్న కోపంతో కన్న కూతుర్ని కొడుకు చేతే చంపిస్తారా అని షాక్ అవుతున్నారు. రీసెంట్గా సూక్ష్మదర్శిని అనే సినిమా ఇదే థీమ్తో వచ్చింది. కూతురు మీద కక్ష పెంచుకున్న తల్లి తన కొడుకు చేతే కూతుర్ని చంపిస్తుంది. శవాన్ని మాయం చేసేందుకు ఆ అమ్మాయి ఫారిన్కి వెళ్లిపోయిందని నమ్మించే ప్రయత్నం చేస్తుంది. అంతా ఆమె అన్న మీద అనుమానపడతారు. కానీ క్లైమాక్స్లో అమ్మే అసలు విలన్ అని తెలుస్తుంది. ఇప్పుడు గండికోట కేసులో కూడా ఇదే జరిగింది. తమకు ఇష్టం లేని అబ్బాయిని ప్రేమిస్తుందన్న కోపంతో వైష్ణవిని ఆమె తల్లే కొడుకులతో చంపించింది. లవర్ దగ్గర నుంచి రాగానే వైష్ణవి అన్నలిద్దరూ ఆమెను తీసుకెళ్లి కొట్టి చంపేశారు. ఆమెను వివస్త్రణ చేసి శవాన్ని పడేశారు. ఒక్క సీసీ కెమెరాలో కూడా చిక్కకుండా ప్రొఫెషనల్ కిల్లర్స్ లాగా మర్డర్ చేశారు. ఆ నేరాన్ని ఆమె ప్రియుడి మీదకి నెట్టాలని ప్లాన్ చేశారు. కానీ కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఈ కేసులో లోకేష్కు వ్యతిరేకంగా ఒక్క ఆధారం కూడా లేకపోవడంతో పోలీసులు వైష్ణవి అన్నలనే అనుమానించారు. దీంతో అసలు వ్యవహారం మొత్తం బయటికి వచ్చింది. థ్రిల్లర్ సినిమాను తలపిస్తున్న ఈ మర్డర్ ప్రతి ఒక్కరిని షాక్ గురి చేస్తోంది. దాదాపు వారం తర్వాత వీడిన గండికోట మర్డర్ మిస్టరీలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. వైష్ణవిని చంపింది సొంత అన్నలే అన్న విషయం ఒక దారుణమైతే, ఈ హత్యకు అమ్మాయి తల్లి కూడా సహకరించడం మరో దారుణం. దీంతో అసలు వీళ్లు మనుషులేనా అని పోలీసులు షాక్ అవుతున్నారు. తమకు నచ్చని అబ్బాయిని లవ్ చేస్తుందన్న కోపంతో కన్న కూతుర్ని కొడుకు చేతే చంపిస్తారా అని షాక్ అవుతున్నారు. రీసెంట్గా సూక్ష్మదర్శిని అనే సినిమా ఇదే థీమ్తో వచ్చింది. కూతురు మీద కక్ష పెంచుకున్న తల్లి తన కొడుకు చేతే కూతుర్ని చంపిస్తుంది. శవాన్ని మాయం చేసేందుకు ఆ అమ్మాయి ఫారిన్కి వెళ్లిపోయిందని నమ్మించే ప్రయత్నం చేస్తుంది. అంతా ఆమె అన్న మీద అనుమానపడతారు. కానీ క్లైమాక్స్లో అమ్మే అసలు విలన్ అని తెలుస్తుంది. ఇప్పుడు గండికోట కేసులో కూడా ఇదే జరిగింది. తమకు ఇష్టం లేని అబ్బాయిని ప్రేమిస్తుందన్న కోపంతో వైష్ణవిని ఆమె తల్లే కొడుకులతో చంపించింది. లవర్ దగ్గర నుంచి రాగానే వైష్ణవి అన్నలిద్దరూ ఆమెను తీసుకెళ్లి కొట్టి చంపేశారు. ఆమెను వివస్త్రణ చేసి శవాన్ని పడేశారు. ఒక్క సీసీ కెమెరాలో కూడా చిక్కకుండా ప్రొఫెషనల్ కిల్లర్స్ లాగా మర్డర్ చేశారు. ఆ నేరాన్ని ఆమె ప్రియుడి మీదకి నెట్టాలని ప్లాన్ చేశారు. కానీ కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఈ కేసులో లోకేష్కు వ్యతిరేకంగా ఒక్క ఆధారం కూడా లేకపోవడంతో పోలీసులు వైష్ణవి అన్నలనే అనుమానించారు. దీంతో అసలు వ్యవహారం మొత్తం బయటికి వచ్చింది. థ్రిల్లర్ సినిమాను తలపిస్తున్న ఈ మర్డర్ ప్రతి ఒక్కరిని షాక్ గురి చేస్తోంది.